అందరూ ఒకసారి వీడియో ఏది?
ఓన్లీ త్రీ ల్యాక్స్ మీకు ఆథరైజేషన్ పర్ హెడ్. మీరిద్దరే కదా ఉన్నారు.
జిఎల్ఐఎల్ లోన్ చేస్తాం.
ఆ.
మా విజయవాడ జనరల్ బ్యాంక్ లోన్ విత్డ్రా చేస్తాం. లోన్ చేస్తాం.
ఏం బ్యాంక్, ఏమి అకౌంట్ మీది?
మా బంధన్ బ్యాంక్, బంధన్ బ్యాంకు, సెంట్రల్ బ్యాంకు మా.
బంధన్ బ్యాంక్. ఎలక్షన్ డ్యూటీలో భాగంగా మేము ఈ సెంటర్లో చెక్ చేస్తున్నాము. ఎస్ఎస్టి టీమ్ లీడర్ వన్ నేను. ఎస్ఎస్టి టీమ్ నెంబర్ వన్ హెడ్నండి నేను. విధుల్లో భాగంగా ఇక్కడ కార్స్ చెక్ చేస్తుంటే మాకు క్యాష్ బ్యాగ్ చూడటం జరిగింది. వాళ్ళని వివరాలు అడిగితే ఆథరైజేషన్ లెటర్స్ రెండు చూపించారు. ఇది చదివితే మాకు తెలిసింది ఏంటంటే ఒక్కొక్క పర్సన్కి త్రీ ల్యాక్స్ వరకు పర్మిషన్ ఇచ్చినట్లు ఉంది. బట్ ఇది క్యాష్ ఫిజికల్గా అబౌవ్ సిక్స్ ల్యాక్స్ ఉంది. కాబట్టి మేము ఈ క్లారిఫికేషన్ కోసం IT డిపార్ట్మెంట్కి తీసుకెళ్తాం.
మే
అక్కడ వెళ్ళిన తర్వాత అధికారులు వాళ్ళ రూల్స్ ప్రకారము ఎలా అయితే అలా ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం.
ఎన్నికల నిబంధన ప్రకారం ఒక మనిషి ఎంత తీసుకెళ్ళచ్చు మ్యామ్?
ఫిఫ్టీ థౌజండ్స్ వరకు లిమిట్ ఉందండి. బట్ ఇది ట్వెల్వ్ ల్యాక్స్ అని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు డిపార్ట్మెంట్ తీసుకెళ్ళిన తర్వాత ఫిజికల్గా వాళ్ళు క్యాష్ లెక్క పెడతారు.
ఆ ఫిఫ్టీ థౌజండ్ కూడా ఏమన్నా లెక్క చూపించాలా?
అక్కర్లేదండి, ఫిఫ్టీ వరకు పర్ పర్సన్.
ఫిఫ్టీ. మ్యామ్, మీ పేరు, డిజిగ్నేషన్?
నా పేరు I'm doctor K B N S Latha, joint director Amrut, విఎంసీలో work చేస్తున్నాను.